హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరక్షకులైన శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ వాడియున్న గుదియలతోనూ ఇనుప కట్ల లాఠీకర్రలతోనూ అస్తాయుధములతోనూ గుదియలతోనూ కత్తులతోనూ బల్లాదకములతోనూ పట్టసములతోనూ రోకళ్లతోనూ శూలములతోనూ తోమరములతోనూ కుంభాయుధములతోనూ గోధుళంతోనూ కర్రలతోనూ ఆయుధములు విక్షేకములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగులు తోడము, రధికులతో రధికులు, కాల్పాటులతో కాల్పాటులు, శూరులతో శూరులు ఆయుధముతో యుద్ధమును భటులను అన్యోన్యము క్రూర వ్యాఖ్యమును పలుకుచూ చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టుకుని కవచమును ధరించి పరాక్రమించి ఈ మంచి రథమెక్కి ధనుర్బాణములు ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములు వేశాను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును ధ్వజమును రథమును నరికినవి. తర్వాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి ఐదు బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రయించి భుజస్థానము చేసి నారి బిగించి బ్రహ్మ మంత్రములతో పది బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమునందు కొట్టెను. పురంజయును బహుబలము చేత చేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములచే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనియే, క్షత్రియ వినుము, నీవే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మున నా సదాశక్తి గలవాడుకను. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథుని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి వారి గట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకుని ధనస్సు ధనస్సునకు చేర్చి వారి చెవి వరకు లాగి కోపముతో కాంబోజునితో ఇట్లనే, రాజా, సూర్యుడు వధువు గాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడి ఉన్న బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియనా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమునకు దృంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహులూడి పాదములు ముండములై ముండాలు విరిగి భూమి అందుపడినవి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగులు తొండములు తెగినవి, గృహములు తోకలు తెగినవి, కాల్పాటులు హతులేరి రథములు చక్రములతో సహా చూర్ణములయ్యెను. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన కై భటుడు ధనుస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లనే, తిరుగు వెనుకకు తిరుగు, నా ముందు ఉండుము, నీవును నాకు చూపకము, నీవు సూర్యుడవు గదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టి నిష్ఠూరములుగా మాటలకు విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకార ధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిఘటించి మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచుడి దేవతలు బాణములు తుణీరములు నుండి తీయుటకు అనుసంధించి వేయుటకు గుర్తించలేరి. బహు నేర్పుతో బాణములను చేయుచుండరి. యుద్ధమునందరి సూ సూదిధురు సండు లేకుండా బాణవర్షములు కురిసెను. ఇట్లు అన్యోన్యములు సూర్యులను భటులను బంగారపు కట్లతోనూ గూడిగనవి. స్వయముగా వాడి అయినయు సాన పెట్టకబడి ఉండి కన స్వాన చిహ్మాదులైన అర్ధచంద్ర బాణములతోనూ ఇనపాచారములతోనూ ఇనుప ఆలుగుల గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టమములతోనూ ఈటెలతోనూ కొట్టుకునేరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి, గుర్రపు రౌతులను ఏనుగుగట్లు చంపిరి, రధికులు కాల్పుటలను చంపిరి, కాల్పుట్లు రధికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చిరి. ఇచ్చట నెత్తురుతో యొకానికి ప్రవహించెను. ఆకాశమందు మేఘాచితమైన అప్సరస స్త్రీలు వై కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు వీడు నావాడని పలుకుచుండగా ఆ సూరహతులైన సూరులు యుద్ధమందు మృతు నుంచి ఓ విమానం ఎక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును ఛేదించుకుని దైవ స్త్రీలతో కూడుకుని గంధర్వాప్సరలతో కొని కొనియాడుచు స్వర్గమునకు పోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన సూరుల చేతను ఇతర రాజుల చేతను భటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికి ఒళ్ళు గగురు పుడిచినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమును ప్రవేశించెను. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెం దూరంలో డేరాలు వేయించి ఈ వాటి ఎందుండిరి. యుద్ధభూమి భూతప్రేత పిశాచ పేతమ్మలతోడను నక్కలతోడను రాబందులతోడను గద్దలతోడను మాంసాసనలతోను ప్రకాశించుచూ ఉండెను. కాంబోజ రాజునకు పదమూడు అక్షోహిణుల సేవ ఉన్నది. మూడు అక్షోహిణుల సేవ హతమైనది. పురంజయుడు తాను యుద్ధముతో యుద్ధముతోడున్న తన రాజ్యము సూత్రరాజుల చేత ఆక్రమించబడుటను చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి ఇవి చింత ఏమియో తోచుకున్న పురంజనితో సమస్త విద్యా సారంగుతుడైన సుశీలుడు పురోహితుడు ఇట్లు పలికిన, ఓ రాజా, శత్రు బృందంతో సహా వీరసేన మహారాజును జయించు గోరితవేనని విష్ణుమూర్తిని సేవ చేయము. ఇప్పుడు కార్తీక పౌర్ణమి నిండు పౌర్ణమి కృతికా నక్షత్రంతో కూడినది కాబట్టి ఇది అలభ్యము లభ్య లభ్యయోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరియందు గోవింద నారాయణ మొదలైన నామములు పాడి పాడుచు నాట్యము చేయుము. సుశీలుడు చెప్పెను, కార్తీక వ్రతం ఆచరించే చింత విని హరి తన భక్తులను అపత్రను లేని రక్షించుట కొరకు తన వెయ్యి అరల గల విష్ణు చక్రము పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్యమహిమను చెప్పుకొని ఎవ్వను తరమవును. నీ ఆదర్శ వర్తనం వలన అపజయము కలిగినది. ఇక ముందు సద్గు సద్ధర్మ పరుడవు గమ్ము. అట్లయినా కొనియాడదగిన వాడవుదవు గురువు. ఓ రాజా, కార్తీక వ్రతము ఆచరింపుము, హరిభక్తుడు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్మము, త్వరగా చేయుము అని పలికెను. ఇరవై ఒకటవ అధ్యాయం కార్తీక పురాణం సమాప్తం.